జీర్ణ వ్యవస్థ intermediate first year ఇంకా intermediate second ఇయర్లో ఉన్నటువంటి ఫస్ట్ యూనిట్ వచ్చేసి మనకు జీర్ణక్రియ శోషణము. ఇందులో మనకు జీర్ణ వ్యవస్థ జీర్ణ వ్యవస్థ గురించి మనం చూసినట్టయితే ఈ జీర్ణ వ్యవస్థలో మనం వచ్చేసి జీర్ణ వ్యవస్థలో ఫస్ట్ మనము ఆహారనాళం నుంచి జీర్ణ జీర్ణనాళం ఆహారనాళం లేదా జీర్ణనాళం అని కూడా అంటారు. ఈ జీర్ణ వ్యవస్థ గురించి, జీర్ణ వ్యవస్థ అంటే ఏమొస్తుందంటే మనకు మానవ జీర్ణ వ్యవస్థలో ఆహారనాళము, అనుబంధ గ్రంథులు అనేటివి ఉంటాయి. ఆహారనాళము, అనుబంధ గ్రంథులన్నింటినీ కలిపి మనం ఏమంటామంటే ఇక్కడ జీర్ణ వ్యవస్థ అని అంటాము. ఈ ఆహారనాళము లేదా జీర్ణనాళం కూడా అని అనవచ్చు అన్నమాట. ఇది ఆహారనాళ పూర్వభాగం నోటితో మొదలయ్యి ఆ తర్వాత పరభాగం అనేది పాయుతో అంతమవుతుంది అన్నమాట. ఇక్కడ నోటితో పా ప్రారంభమయ్యి చివరికి పాయువు వరకు అంతమవుతుంది అన్నమాట ఈ ఆహారనాళం లేదా జీర్ణనాళం అనేది. వీటి మధ్యలో ఉన్నటువంటి భాగాలు తీసుకున్నట్టయితే ఆశయకుహరము, గ్రసని, ఆహారవాహిక, జీర్ణాశయము, చిన్న పేగు, పెద్ద పేగు, ఇవన్నీ వీటి మధ్యలో ఉన్నటువంటి భాగాలు వస్తాయి. ఆ తర్వాత మనము ఆశయకుహరము, నోరు, ఆశయకుహరము, ముఖ కుహరం అని కూడా అంటారు. ఇటు తీసుకున్నట్టయితే ఇది ఇక్కడ నుంచి మనము ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ మెయిన్ మెయిన్గా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్స్ అనేటివి ఎలా రావచ్చు అన్న ప్రకారం మనం చూసినట్టయితే ఆశయ కుహరం అనేది నోటిని ఆవరించి కదిలే పై కింది పెదవులు ఉంటాయన్నమాట. ఆ పెదవులు అనేటివి ఉంటాయి. నోరు అనేది ఆశయ కుహరంలోనికి తెరుచుకుంటుంది అనమాట. ఇక్కడ మనకు తాలువు ఉదర ఆశయకుహరాన్ని పృష్ఠ నాళికా కక్ష నుంచి వేరు, తాలువు అనే భాగము ఈ విధంగా ఇక్కడ మనకు తాలువు ఇచ్చారు చూడండి. ఈ విధంగా ఈ తాలువు అనేది పృష్ఠ తాలువు అనేది ఉదర ఆశయకుహరాన్ని వేరు చేస్తుంది అనమాట. నా ఆహార నాళాన్ని ఆశయకుహర దీన్ని వాయునాళాన్ని ఇక్కడ వేరు చేస్తూ ఉంటుంది తాలువు అనేది. ఇక్కడ మనకు చూసినట్టయితే తాలువు యొక్క ఉదర ఆశయకుహర పృష్ఠ నాసికా కక్ష నుంచి వేరు చేయబడడం వల్ల ఆహారం నమలడము, శ్వాసించడము ఏకకాలంలో జరుగుతాయి. ఎలా ఏకకాలంలో ఆహారం నమలడము లేదా శ్వాసించడం జరగాలి అంటే మనకు కావలసినటువంటి జీర్ణ వ్యవస్థలోని భాగం ఏది అంటే మనకు వచ్చేసి తాలు వస్తుంది. సో పూర్వాంతంలో అస్థి నిర్మితమైన కఠిన అంగిలి లేదా తాలువుపై ఉండే భాగాన్ని ఏమంటారంటే పాలంటైన్ రుగే. పూర్వాంతంలో ఈ తాలూకు పై భాగంలో అస్ కఠినమైన అంగిలి లేదా తాలువుపై ఉన్నటువంటి భాగాన్ని అస్థి నిర్మితమై ఉంటుంది, అంటే గట్టిగా ఉంటుంది, మనం టచ్ చేసినా కూడా చూడొచ్చు. దాన్ని ఏమంటారంటే పాలంటైన్ రుగే అంటారు. అది పరాంతంలో ఉన్నటువంటి మృదువైన తాలువు, పరాంతంలో ఉన్నటువంటి మృదు తాలువు లేదా గ్రసని మృదువు తాలువు లేదా గ్రసనిలోనికి వేలాడుతూ ఉన్నటువంటి దాన్ని ఏమంటారంటే యువల అని అంటారు. గట్టిగా ఉన్నటువంటి అస్థి గట్టిగా ఉన్నటువంటి అస్థి నిర్మితమైనటువంటి దాన్ని కఠిన అంగిలి లేదా తాలువు అంటారు. దాన్ని మనం ఇంకొక పేరేమంటే పాలంటైన్ రుగే. దాని కింద పరభాగంలో మృదు తాలువు గ్రసనిలోనికి వేలాడుతూ ఉంటుంది. దాన్ని ఏమంటారంటే యువల అని అంటారనమాట. ఇది మనకు నోరు మరియు ఆస్యకుహరానికి సంబంధించినటువంటిది. మెయిన్ మెయిన్గా ఇంపార్టెంట్ మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలా వస్తుంది దాన్ని బేస్ చేసుకుంటూ వెళ్ళిపోదాము. ఆ తర్వాత నెక్స్ట్ మనం దంతాల గురించి చూసినట్టయితే ఇక్కడ మనకు నోరు లేదా ఆస్యకుహరంలో దంతాలు అనేటివి ఉంటాయి. సో ఇక్కడ మనం దంతాల గురించి చూసినట్టయితే దంతాలు అనేటివి ఎలా ప్రారంభం, ఎక్కడ దంతాలు అనేటివి ఏర్పడతాయి, ఎక్కడి నుంచి ఏర్పడతాయి అంటే దంతాలు అనేటివి బాహ్య మధ్య త్వచం నుంచి ఉద్భవిస్తాయి అన్నమాట. దంతాలు అనేటివి బాహ్య మధ్య త్వచం నుంచి ఉద్భవిస్తాయి. ఇక్కడ మనకు దంతాలు ఎక్కడ మరి ఉంటాయంటే దవడ యొక్క ఎముక గర్తలలో ఉంటాయి. దవడ యొక్క ఎముక గర్తలలో దంతాలు అమరి ఉండడం వలన దాన్ని అలాంటి ఆ రకమైన దంతాలు ఏమంటారంటే గర్తదంతి. గర్తదంతి దాన్ని మనం ఇంగ్లీష్లో తీకోడాంట్ అని కూడా అంటాము. గర్తదంతి అంటారు. దీన్ని ఇంగ్లీష్లో మనం ఏమంటారంటే తీకోడాంట్. మనం ఇంగ్లీష్ వర్డ్స్ని కూడా యూజ్ చేసుకుంటూ నేర్చుకోవాలి, ఎందుకంటే క్వశ్చన్ పేపర్ ఫార్మేషన్ అది మనకు ఇంగ్లీష్ మీడియంలోనే ఉంటుంది. దాని ట్రాన్స్లేషన్ తెలుగులో వస్తుంది అంతే. ఫామ్ చేసేది English medium. Maximum question paper అనేది అన్ని ఏ క్వశ్చన్ పేపర్ అయినా ఇంగ్లీష్ మీడియంలోనే ఫస్ట్ ప్రిపేర్ చేస్తారు. ఆ తర్వాత జస్ట్ ట్రాన్స్లేషన్ అనేది తెలుగు మీడియంలోనే. కాబట్టి మనం ఇంగ్లీష్ టర్మినాలజీ కూడా నేర్చుకుని ఉంటేనే యూజ్ అవుతుంది. సో ఈ రకపు దంతాలను గర్త దంతి అంటారు. దీన్ని ఇంగ్లీష్లో వచ్చేసి తీకోడాంట్ అని అంటారు. సో మనకి ఇక్కడ మానవుల్లో తీసుకున్నట్టయితే మానవులో అనేక క్షీరదాల్లో కూడా మనకి ఎలా ఉంటుందంటే వాటి జీవిత కాలంలో దంతాలు అనేటివి రెండు సార్లు ఉద్భవిస్తాయి. ఒకటి బాలదశలో ఏర్పడేటటువంటి పాల దంతాలు, ఆ తర్వాత అవి ఊడిపోయి మళ్ళీ మనకు ప్రౌఢ దశలో ఏర్పడతాయి కదా, అవి వచ్చేసి మనకు శాశ్వత దంతాలు అనేటివి ఉంటాయన్నమాట. ఈ విధంగా రెండు సార్లు దంతాలు అనేటివి రావడాన్ని ఏమంటారంటే ద్వివార దంత విన్యాసం అంటారు. ద్వివార దంత విన్యాసం అంటారు. దీన్నే డైఫియోడాంట్ అని కూడా అంటారు. ఇంగ్లీష్లో వచ్చేసి డైఫియోడాంట్. ద్వివార దంత విన్యాసము ఇంగ్లీష్లో వచ్చేసి డైఫియోడాంట్. సో ప్రౌఢ దశలో ఎన్ని దంతాలు ఉంటాయి మనకు ఆల్రెడీ తెలుసు. ప్రౌఢ దశలో ఉన్నటువంటి దంతాల సంఖ్య వచ్చేసి మనకు ముప్పై రెండు దంతాలు ఉంటాయి ప్రౌఢ దశలో. వాటిలో ఎన్ని రకాలు ఉంటాయంటే నాలుగు రకాల దంతాలు ఉంటాయి. కుంతకాలు, రదనికలు, అగ్రచర్వణకాలు, చర్వణకాలు. కుంతకాలు, రదనికలు, అగ్రచర్వణకాలు, చర్వణకాలు. ఈ విధంగా ఒకే రకమైన దంతాలు కాకుండా వేరువేరుగా దంతాలు అనేటివి అమరి ఉండడాన్ని ఏమంటాము అంటే విషమ దంత విన్యాసం, విషమ దంత విన్యాసము అంటారు. విషమ దంత విన్యాసం అంటే హెటిరోడాంట్, హెటిరోడాంట్ అని. విషమ దంత విన్యాసం అంటే హెరి హెటిరోడాంట్. ఇక్కడ మనకు కుంతకాలు అంటే ఇంగ్లీష్లో వచ్చేసి ఇన్సెసార్స్, రదనికలు అంటే కెనైన్స్, అగ్ర చర్వణకాలు అంటే ప్రీమోలార్స్, చర్వణకాలు అంటే మోలార్స్ అంటే. ఎందుకంటే ఇది చెప్తున్నాను ఎందుకంటే మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఇచ్చేటప్పుడు ఏం చేస్తాడంటే ఇవి ఇచ్చేస్తాడనమాట. ఇన్సెసార్, ఐసి ఈ విధంగా ఇస్తాడు. ఈ విధంగా ఇచ్చినప్పుడు కూడా మనం ఏం చేయాలంటే ఆ ఫార్ములా అనేది కరెక్ట్గా గుర్తుపెట్టుకోవాలి. దీన్ని బేస్ చేసుకున్నప్పుడు మనకు ఫార్ములా అనేది కూడా వస్తుంది. ఇక్కడ చూడండి, అమెరికా క్రమం చూసినట్టయితే ఐసిపిఎం, ఐసిపిఎం అంటే ఇన్సెసార్స్, సి అంటే కెనైన్స్, పి అంటే ప్రీమోలార్స్, ఎం అంటే మోలార్స్. I అంటే ఇన్సెసార్స్ అంటే మనకేమొస్తుంది? కుంతకాలు వస్తాయి. ఇన్సెసార్స్ అంటే కుంతకాలు, సి అంటే కెనైన్స్ అంటే రదనికలు వస్తాయి, పి అంటే ప్రీమోలార్స్ చర్వణకాలు వస్తాయి. ఆ తర్వాత మనకు ఎం వచ్చేసి మోలార్స్ అని వస్తాయి. ఇక్కడ మనం తీసుకున్నట్టయితే చిన్న పెద్దవాళ్ళలో ప్రౌఢ మానవులలో వచ్చేసి మనకు దంత విన్యాసం ఇది ఒక ఈ విధంగా అన్నమాట. ఇప్పుడు ఇది కింద భాగం ఉన్నట్టు దవడ తీసుకున్నట్టే కింద భాగంలో దవడలోని ఈ విధంగా సగం ఈ విధంగా మనకు సగం ఉంటుందన్నమాట. సో ఇది ఇక్కడ నుంచి తీసుకున్నట్టయితే మనకి ఇలా ఉంటుందన్నమాట. దంత విన్యాసం అనేది ఇలా తీసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇప్పుడు కుంతకాలు కదా, ఎన్ని కుంతకాలు ఉంటాయి? రెండు కుంతకాలు ఉంటాయి. సో టూ ఇన్సెసర్స్ టూ. ఆ తర్వాత ఇక్కడ మనకు రదనికలు ఎన్ని ఉన్నాయి? రదనికలు ఒకటి. సో కెనాన్స్ వచ్చేసి ఒకటి. ఆ తర్వాత మనకి ఇక్కడ అగ్రచర్వణకాలు, అగ్రచర్వణకాలు ఎన్ని ఉన్నాయి? రెండు ఉన్నాయి అగ్రచర్వణకాలు. ఆ తర్వాత మనకు చర్వణకాలు మూడు. ఈ విధంగా ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇప్పుడు ఇక్కడ ఇచ్చిన క్రమం ఏంటి? ఐసిపిఎం అని ఇచ్చారు. ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఎంపిసిఐ అని ఇచ్చారు అనుకోండి. ఈ విధంగా రాయండి అని అడిగినప్పుడు మనం ఏం రాయాలి? తిప్పించి రాయాలన్నమాట. త్రీ టూ వన్ టూ కరెక్టే కదా? త్రీ టూ వన్ టూ ఈ విధంగా వాటిని తిప్పించి రాయాలి. సో నెక్స్ట్ వచ్చేసి మనకు ఇక్కడ మనకు చిన్నపిల్లల్లో దంత విన్యాసం తీసుకున్నట్టయితే వీరి దంత ఫార్ములా వచ్చేసి ఇక్కడ మనకు చిన్నపిల్లల్లో ఏముండవంటే ప్రీమోలార్స్ అనేటివి ఏర్పడి ఉండవు. చిన్నపిల్లల్లో ప్రీమోలార్స్ అనేటివి ఫామ్ అవ్వవు. వీటిలో ఉండే దంతాల మొత్తం సంఖ్య వచ్చేసి మనకు ఇరవై దంతాలు అనేటివి ఏర్పడతాయి. మూడవ చర్వకణాలు చాలా ఆలస్యంగా వస్తాయి అనమాట. ఏ ఏజ్లో వస్తాయంటే ట్వంటీ వన్ ఇయర్స్లో అలా వస్తాయి.
నెక్స్ట్ చూడండి, సాధారణంగా ఏజ్ ఎప్పుడు వస్తాయి ఈ జ్ఞానదంతాలు అని మూడవ చర్వణకాలు ఎప్పుడు వస్తాయంటే మనకు పిల్లలలో ట్వంటీ వన్ ఇయర్స్లో మనకు పిల్లల్లో జ్ఞానదంతాలు అనేటివి ఏర్పడతాయి. సో మనకి ఇక్కడ కుంతకాలు అనేటివి ఏ ఆకారంలో ఉంటాయంటే ఉలి ఆకారంలో ఉంటాయి. ఆ తర్వాత ఎందుకు ఉపయోగపడతాయంటే కుంతకాలు కొరకడానికి ఉపయోగపడతాయి. రదనికలు వచ్చేసి మొనదేలి ఉండి ఆహారాన్ని చీల్చడానికి ఉపయోగపడతాయి. ఇక్కడ చూడండి, రదనికలు మొనదేలి ఉండి ఆహారాన్ని చీల్చడానికి ఉపయోగపడతాయి. కుంతకాలు ఎందుకు ఉపయోగపడతాయి అంటే కుంతకాలు అనేటివి కొరకడానికి ఉపయోగపడతాయి. కుంతకాలు అనేటివి కొరకడానికి ఉపయోగపడతాయి. నెక్స్ట్ వచ్చేసి మనకు అగ్ర చర్వణకాలు, చర్వణకాలు రెండు వచ్చేసి మనకి ఎందుకు ఉపయోగపడతాయి అంటే నమలడానికి ఉపయోగపడతాయి. అగ్ర చర్వణకాలు అండ్ then చర్వణకాలు రెండు నమలడానికి ఉపయోగపడతాయి. ఆ తర్వాత మనకు దంత నిర్మాణం కనుక మనం చూసినట్టయితే దంత నిర్మాణం అనేది దంతంలో మూడు భాగాలు అనేటివి ఉంటాయి. చూడండి, దంతంలో ముఖ్యంగా మూడు భాగాలు అనేటివి ఉంటాయి. అవి కిరీటము, తర్వాత గ్రీవము, ఆ తర్వాత మూలం అనేది. కిరీటం అనేది మనకి ఎక్కడ కనిపిస్తుంది అంటే ఈ బయటి భాగం మొత్తం మనకు కిరీటం కింద కనిపిస్తుంది. బయటి భాగం మొత్తం మనకు కిరీటం కిందకి కనిపిస్తుంది. తర్వాత గ్రీవం అంటే మధ్య భాగము చిగురుతో కప్పబడి ఉంటుంది అన్నమాట. గ్రీవం అనేది మధ్య భాగము చిగురుతో కప్పబడి ఉంటుంది. నెక్స్ట్ మూలం వచ్చేసి మనకు దవడ ఎముక గుంటలో ఇమిడి ఉంటుంది. మూలం వచ్చేసి దవడ ఎముక గుంటలో ఇమిడి ఉంటుంది. దంతంతో అధిక భాగము డెంటిన్ అనే దృఢమైన పదార్థంతో ఏర్పడుతుంది. దీన్ని మధ్యస్థుచం నుంచి ఉద్భవించే మధ్యస్థుచం నుంచి ఉద్భవించే దంతోత్పాదక కణాలు అనేటివి స్రవిస్తాయి అన్నమాట. డెంటిన్ను ఏవి స్రవిస్తాయి? డెంటిన్ను స్రవించేటటువంటి కణాలు ఏవి అంటే దంతోత్పాదక కణాలు. డెంటిన్ను స్రవించే స్రవించే కణాలు ఏవి అంటే దంతోత్పాదక కణాలు. మన శరీరంలో అత్యంత గట్టిదైన పదార్థం ఏది అంటే డెంటిన్. అత్యంత గట్టిదైన పదార్థం ఏది అంటే డెంటిన్. సో ఇక్కడ మనకు ఈ కిరీట భాగాన్ని ఆవరించి ఏముంటుందంటే డెంటిన్ అనే నిర్మాణం ఉంటుందన్నమాట. కిరీట భాగాన్ని ఆవరించి డెంటిన్ ఆవరించి డెంటిన్ ఆవరించి మనకి ఏముంటుందంటే పింగాణి పొర అనేది ఏర్పడి ఉంటుంది. ఈ పింగాణి అనేది పింగాణి దేహంలో అతి దృఢమైన భాగము. ఇక్కడ ఇది డెంటిన్ కదా, ఈ డెంటిన్ ఆవరించి పై భాగంలో మనకి ఏముంటుందంటే ఇక్కడ ఇది డెంటిన్ అండి, ఇది డెంటిన్. దీన్ని ఆవరించి పై భాగంలో మనకి ఏముంటుందంటే పింగాణి పొర అనేది ఉంటుంది. ఈ పింగాణి అనేది మనకు దేహంలో అతి దృఢమైన పదార్థం అన్నమాట. దేహంలో అతి దృఢమైన పదార్థం ఏది అంటే పింగాణి. ఈ పింగాణి అనేది ఎవరు స్రవిస్తారు? ఎవరు ఎక్కడి నుంచి పింగాణి అనేది ఉద్భవిస్తుందంటే పింగాణి దేహంలోని అతి దృఢమైన భా భాగము. దీన్ని బహిస్త్వచం నుంచి ఏర్పడిన ఎమినోబ్లాస్ట్ కణాలు స్రవిస్తాయి. పింగాణిని స్రవించే కణాలు ఏవి అంటే బహిస్త్వచం నుంచి ఏర్పడిన ఎమినోబ్లాస్ట్. చూడండి, బహిస్త్వచం నుంచి ఏర్పడిన బహిస్త్వచం నుంచి ఏర్పడిన ఎమినోబ్లాస్ట్ కణాలు అనేటివి ఈ పింగాణిని స్రవిస్తాయి. పింగాణిని స్రవించే కణాలు ఏవి అంటే బహిస్త్వచం నుంచి ఏర్పడిన ఎమినోబ్లాస్ట్ కణాలు అనేవి స్రవిస్తాయి. దంతం లోపల చిన్న కుహరం, ఈ విధంగా చిన్న కుహరం అనేది ఉంటుందన్నమాట. ఈ దంతం లోపల చిన్న కుహరం ఉండి పిప్పి లాంటి పదార్థంతో నిండి ఉంటుందన్నమాట. చిన్న కుహరం అనేది ఉండి పిప్పి లాంటి పదార్థంతో నిండి ఉంటుంది. దీన్ని ఏమంటారంటే పల్ప్ కుహరము అంటారు. దీన్ని ఏమంటారంటే పల్ప్ కుహరము అంటారు. ఈ పల్ప్ కుహరాన్ని ఆవరించి ఒడంటోబ్లాస్ట్ కణాలు వరుస అనేది ఉంటుందన్నమాట. పల్ప్ కుహరాన్ని ఆవరించి ఉన్నటువంటి కణాల వరుస ఏది అంటే ఒడంటోబ్లాస్ట్ కణాలు. పల్ప్ కుహరాన్ని ఆవరించినటువంటి కణాలు ఏవి అంటే ఒడంటోబ్లాస్ట్ కణాలు. ఆ తర్వాత మనకు మూలంలో డెంటిన్ ఆవరించి సిమెంట్ పదార్థం అనేది ఉంటుందన్నమాట. ఇక్కడ మూలంలో డెంటిన్ ఆవరించి మనకు సిమెంట్ పదార్థం అనేది ఉంటుంది. పెరియోడాంటల్ పొరతో స్థిరీకృతం అవుతుంది అనమాట. ఇక్కడ మనకు డెంటిన్తో డెంటిన్ వచ్చేసి సిమెంట్ పదార్థంతో ఆవరించబడి ఉంటుంది. ఇక్కడ మనకు పెరియోడాంటల్ పొరతో స్థిరీకృతం అవుతుంది అనమాట. సో ఇక్కడ మనకు చిగుళ్ళు చిగుళ్ళు అనేది దంతమూలాన్ని కప్పుతూ ఉంటాయి. ఇది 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 మనకు చిగుళ్ళ కిందికి వస్తుంది అనమాట. చిగుళ్ళు అనేది దంతమూలాన్ని కప్పుతూ ఉంటాయన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి మనకు నాలుక. నెక్స్ట్ మనము దంతం నిలువుకోత చూసాం కదా, ఇప్పుడు నెక్స్ట్ మనం నాలుక వచ్చినట్టయితే ఈ నాలుకలో ఏంటంటే మనకు తంతురూప సూక్ష్మాంకురాలు, ఆ తర్వాత ఇక్కడ మనకు కొన్ని రకాలైనటువంటి సూక్ష్మాంకురాలు అనేటివి ఉంటాయన్నమాట. చూడండి, నాలుక అనేది ఒక కండరయుతమైన జ్ఞానాంగము. దీనిలో ఎటువంటి ఎముకలు అనేటివి ఉండవు. ఆస్యకుహరం అడుగు భాగంలో ఫ్రెన్యులం అనే ముడత లాంటి కణజాలంతో అతికి ఉంటుంది అనమాట. నాలుక అనేది ఆస్యకుహరం అడుగు భాగంలో దేనితో అతకబడి ఉంటుంది అంటే ఫ్రెన్యులం అనే మడతతో అమ అతక కణ కణజాలంతో అతకబడి ఉంటుంది. నాలుక పైభాగంలో చిన్నగా ముందుకు పొడుచుకొని వచ్చే నిర్మాణాలను ఏమంటారు? చిన్న చిన్నగా మనం చూసినట్టయితే నాలుకని ఈ విధంగా చిన్న చిన్నవిగా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట, డాట్స్ లాగా. సో అలాంటి వా నిర్మాణాలను ఏమంటారంటే సూక్ష్మాంకురాలు అని అంటారు. వీటిలో కొన్ని రుచికలికలను కలిగి ఉంటాయి. మా మెయిన్గా మానవుల్లో తీసుకున్నట్టయితే మనము మూడు రకాల సూక్ష్మాంకురాలు అనేటివి కనిపిస్తాయి అన్నమాట. ఫంజీఫామ్ సూక్ష్మాంకురాలు, ఇది పూర్వ ఉపాంత భాగంలో ఉంటాయి. ఇక్కడ ఈ ప్లేస్లో ఫంజీఫామ్ సూక్ష్మాంకురాలు అనేది పూర్వ ఉపాంత భాగంలో ఉంటాయి. అంటే ఇక్కడ నాలుక చివరగా ఉంటాయి అన్నమాట ఫంజీఫామ్ సూక్ష్మాంకురాలు పూర్వ ఉపాంత భాగంలో. ఆ తర్వాత తంతురూప సూక్ష్మాంకురాలు అంటే నాలుక ఉపరితలంలో ఉంటాయి. నాలుక యొక్క ఉపరితలంలో తంతురూప సూక్ష్మాంకురాలు ఉంటాయి.
ఆ తర్వాత మనకు సర్కం వెల్లెట్ సూక్ష్మాంకురాలు అనేది నాలుక ఇక్కడ పరాంతంలో ఉంటాయి.